Welcome back to Swatantra Focus. అధిక జనాభాతో వచ్చే సమస్యలు అన్నీ ఇన్ని కావు. ఈ సమస్యలన్నీ ఒకేలా ఉండవు, వేర్వేరు రూపాల్లో ఎదురవుతాయి. ముందుగా ఈ సమస్యలపై భారతదేశం దృష్టి పెట్టాలి. సదరు సమస్యల పరిష్కారానికి దీర్ఘకాలిక ప్రణాళికలు అవసరమవుతాయి. వాటిని రూపొందించుకోవడానికి ఇప్పటి నుంచే కసరత్తు ప్రారంభించాలి. పెరుగుతున్న జనాభా అవసరాలను ప్రభుత్వం తీర్చగలగాలి.
జనాభా విషయంలో డ్రాగన్ చైనాను భారత్ వెనక్కు నెట్టేయడం ఒక రికార్డే. అయితే ఇది నూటికి నూరు శాతం సంబరాలు చేసుకోదగ్గ అంశం కాదు. ఎందుకంటే జనాభాలో నెంబర్ వన్ అవడం వల్ల వచ్చే తలనొప్పులు లేకపోలేదు. అధిక జనాభాతో ఉండే సమస్యలు లేకపోలేదు. జనాభాను దేశానికి పరిమితమైన అంశంగా కాక అంతర్జాతీయంగా ప్రభావం చూపే అంశంగా అందరూ గుర్తించగలగాలి. ముఖ్యంగా వాతావరణ మార్పులు కీలకమైనవి. భూమి మీద జీవ వైవిధ్యానికి ఎదురవుతున్న సవాళ్లపై ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ ఒకటి ఎప్పటికప్పుడు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. ప్రతికూల వాతావరణ మార్పుల వల్ల ఇతర దేశాలకు జనం వలసలు రానున్న రోజుల్లో విపరీతంగా పెరిగిపోయే అవకాశం ఉందని ఈ సంస్థ చెప్తోంది. అధిక జనాభా వల్ల నివాసయోగ్యమైన ప్రాంతాలు కుదించుకుపోయే ప్రమాదం ఉందంటున్నారు పర్యావరణ రంగ నిపుణులు. అలాగే దీవులు, తీర ప్రాంతాలు మునిగిపోతాయంటున్నారు. వీటన్నిటితో పాటు వన్యప్రాణులకు మనుషులకు మధ్య మనుగడ కోసం తీవ్ర ఘర్షణలు జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛమైన గాలి, తాగడానికి పనికొచ్చే నాణ్యమైన నీళ్లు తగ్గిపోతున్నాయి. ఇవన్నీ ఏవో కాకి లెక్కలు కావు. ప్రపంచవ్యాప్తంగా తరచూ వెలువడుతున్న పరిశోధనల నివేదికలు, అధ్యయనాలు చేస్తున్న హెచ్చరిక. అత్యధిక జనాభా ఉన్న దేశంగా భారత్ వీటిని విస్మరించకూడదు. ఈ అంశాలపై ఖచ్చితంగా అధ్యయనం జరిపి తక్షణ చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. జీవన పరిస్థితులు దుర్భరంగా ఉన్న ఆసియా, ఆఫ్రికాల్లోని పేద దేశాల్లో జనాభా పెరుగుదల ఎక్కువగా ఉంటుంది.
ఈ దేశాల్లో ప్రజలు ప్రభుత్వ పరంగానూ వివక్షకు గురవుతున్నారు. దీంతో పెద్ద సంఖ్యలో ఇతర ప్రాంతాలకు వలసపోతున్నారు. అంతేకాదు, అనేక ఆఫ్రికా దేశాల్లో వృద్ధుల సంఖ్య పెరుగుతోంది. కొన్నేళ్లుగా ఔషధ రంగంలో చోటు చేసుకుంటున్న అత్యాధునిక మార్పుల వల్ల మానవ జీవితకాలం బాగా పెరిగింది. వృద్ధుల సంఖ్య పెరిగిపోయి శ్రామికుల సంఖ్య తగ్గటం ఈ దేశాలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. పెరిగిపోతున్న వృద్ధులకు అవసరమైన వైద్య చికిత్సలను అందించడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ప్రపంచవ్యాప్తంగా అనేక ధనిక దేశాలు ఈ సమస్య ఎదుర్కొంటున్నాయి. భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకైతే ఈ వ్యయాన్ని భరించడం దాదాపుగా అసాధ్యం. అభివృద్ధి మార్గాన ఉన్న భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశం హోదాను సంతరించుకోవచ్చు. ఈలోపు జరిగే మార్పులను ఎలా ఎదుర్కొంటామన్నదే అసలు సమస్య. పెరుగుతున్న జనాభా వల్ల భూమి, అడవులు, జలవనరులు, గాలి వంటి సహజ వనరులపై తీవ్రమైన ఒత్తిడి పడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో దేశ జనాభాలో అరవై ఏళ్ళు లేదా అంతకన్నా ఎక్కువ వయసున్న వారు పది శాతం. కానీ రెండు వేల యాభై నాటికి వారి సంఖ్య పంతొమ్మిది పాయింట్ ఆరు శాతానికి పెరుగుతోందని అంచనాలు చెబుతున్నాయి. అంటే మరో ఇరవై ఐదేళ్ల పాటు మన వద్ద తిరుగులేని యువశక్తి ఉన్నప్పటికీ వృద్ధుల సంఖ్య కూడా తక్కువేమీ ఉండదు. వీరి సంఖ్య దాదాపు ముప్పై కోట్లకు చేరుకుంది. వీరందరికీ గౌరవనీయమైన జీవనాన్ని కల్పించడం ప్రభుత్వానికి చిన్న సవాలేమీ కాదు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం గమనించాలి. గతంలో అరవై ఏళ్ళు రాగానే వృద్ధుడి కింద లెక్కగట్టేవారు. భౌతికంగానే కాదు, మానసికంగా కూడా సదరు వ్యక్తికి వృద్ధాప్యం వచ్చేసేది. అయితే ఔషధ రంగంలో వచ్చిన పెనుమార్పుల వల్ల అరవై ఏళ్ల వ్యక్తి కూడా ఇవాళ చాలా ఉత్సాహంగా ఉంటున్నాడు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన జీవనశైలితో అన్నిటా యువకులతో సమానంగా పోటీ పడుతున్నారు అరవై ఏళ్ల పైబడ్డ వ్యక్తులు. ప్రభుత్వ సర్వీసుల్లో ఉన్నవారు చట్ట ప్రకారం రిటైర్ అయి కూడా ప్రైవేటు కంపెనీల్లో మళ్లీ కొలువుల్లో చేరుతున్నారు. ఈ పెద్దవారికి ఉన్న సుదీర్ఘ అనుభవం చూసి ఈ సీనియర్ సిటిజన్లు మేనేజర్ స్థాయి ఉద్యోగాలు ఇస్తున్నాయి కార్పొరేట్ కంపెనీలు. ఇదిలా ఉంటే ఒక అధ్యయనం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా వృద్ధులను రెండు వర్గాలుగా విభజించారు.
అరవై నుంచి ఎనభై వరకు ఉన్న వారిని యంగ్ ఓల్డ్ అంటారు. వీరు దాదాపుగా యువకుల్లానే ఉంటారు. అలాగే ఎనభై దాటిన వారిని ఓల్డ్ ఓల్డ్ అంటూ వర్గీకరించారు. వీరు అచ్చంగా వృద్ధులలాగానే ఉంటారు, అలా ప్రవర్తిస్తుంటారు. కాబట్టి చైనాను అధిగమించి భూగోళం మీద అత్యధిక జనాభా రికార్డు సృష్టించామని గొప్పలు చెప్పుకునే ముందు జనాభా పెరుగుదలతో వచ్చే సమస్యలపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. సదరు సమస్యల పరిష్కారానికి దీర్ఘకాలిక ప్రణాళికలు అవసరమవుతాయి. వాటిని రూపొందించుకోవడానికి ఇప్పటి నుంచే కసరత్తు ప్రారంభించాలి. పెరుగుతున్న జనాభా అవసరాలు తీర్చగలగాలి. ప్రజలకు నాణ్యతతో కూడిన జీవనాన్ని ఇవ్వటానికి వీలుగా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి. మెరుగైన వైద్య, విద్యం, నైపుణ్యాలు, ఉపాధి కల్పనకు భారతదేశం ప్రాధాన్యం ఇవ్వగలగాలి.